జనరల్ ఎలక్షన్స్ ఈ సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్ మొన్న మే 13వ తారీఖు జరిగిన జనరల్ ఎలక్షన్ సందర్భంగా మన అవనిగడ్డ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సందర్భంలో ఎటువంటి చిన్న చిన్న గొడవలు తప్ప ప్రశాంతంగా జరిగిన ఎలక్షన్ జరిగినాయి. కొన్ని గ్రామాల్లో మోపిదేవిలో లంక ఒకటి, కేకొత్తపాలెం, తర్వాత నాగాలంకలో గణపేశ్వరం, ఇలా చిన్న చిన్న అక్కడక్కడ చిన్న చిన్న తప్ప ఎక్కడ కూడా మనకి పెద్దగా మనకి ఎటువంటి గొడవలు జరగలేదు. ఎక్కడైతే ఆల్రెడీ ఇప్పుడు పోలింగ్ డేట్ రోజున, పోలింగ్ డే రోజున గొడవలు జరిగినాయో, చిన్న చిన్న గొడవలు జరిగినాయో అక్కడ అన్నీ కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళందరినీ కూడా ఒక 5 కేసులు నమోదు, మొత్తం టోటల్గా మనం ఒక 5 కేసుల వరకు నమోదు చేసాం. ఆ 5 కేసుల్లో కూడా మా అందరిని ముద్దాయిలందరినీ కూడా ఎవరైతే దానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళందరూ కూడా మన మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర బైండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత దాంట్లో ఎవరైతే బాగా అగ్రెసివ్గా ఉండి ఎవరైతే యాక్టివ్గా ఆ గొడవలు కారణమయ్యారని చెప్పి మనం గమనించామో వాళ్ళ మీద కూడా రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడానికి ప్రపోజల్ జరుగుతుంది. సో వీళ్ళందరి మీద కూడా ప్రాపర్ నిఘా ఇవన్నీ కూడా ఉంచుకుంటాం. అలాగే మనకి అప్పటి నుంచి కూడా ఏ విలేజ్లో చిన్న చిన్న గొడవలు అయ్యి కొన్నిగా పొలిటికల్గా సెన్సిటివ్ ఉన్న విలేజ్లన్నింటిలో కూడా ఈ గొడవలైన విలేజ్లో కూడా మనం పోలీస్ పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే police beat, day beat, night beat serve చేయడం, మేము అందరూ కూడా ఎస్ఐల నుంచి అందరూ పై అధికారులు అందరూ కూడా ఆ విలేజ్లో విజిట్ చేయడం, అక్కడ ఇంకా అవి కాకుండా ఇంకా ఎక్కడైతే పొలిటికల్గా మేము సెన్సిటివ్గా గమనించామో చిన్న చిన్న ఘర్షణలో కొంచెం తోసుకోవడం లాంటివి అని మాకు ఎక్కడెక్కడ గమనించామో ఆ విలేజ్లను కూడా మేము ప్రత్యేకంగా అందరూ కూడా మా పోలీస్ ఫోర్స్ వెళ్ళడం, అక్కడ ప్రజలందరూ కూడా అవేర్నెస్ మీటింగ్ లాంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో క్రియేట్ చేయడానికి ఎవరైతే కారణాలు అవుతారో వాళ్ళందరినీ మేము ముందే గుర్తించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అటువంటి ఎవరైనా పొరపాటు చేస్తే కనుక వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద ఎలక్షన్ కమిషన్ కోడ్ ఇంకా ఎలక్షన్ కోడ్ ఇంకా అమల్లో ఉంది. మనకి జూన్ 4 తారీఖు కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషనర్ గారు గవర్నర్ గారిని కలిసిన తర్వాత కలిసి మన ఎలక్షన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యిందని చెప్పేసి వారు రిపోర్ట్ ఇచ్చే వరకు కూడా మనకి ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది. అలాగే 144 సెక్షన్ అమల్లో ఉంది. కలెక్టర్ గారు ఇచ్చిన జిల్లా మొత్తం 144 సెక్షన్ అమల్లో ఉంది. 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఇక ఎక్కడ కూడా సభలు కానీ సమావేశాలు కానీ ఊరేగింపులు కానీ ఏం జరగడం లేదు. అలాగే కలెక్టర్ గారు కూడా మన ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా, జిల్లా అధికారులు కూడా జూన్ 6 తారీఖు వరకు ఎటువంటి విక్టరీ ప్రొసెషన్స్, ఎటువంటి ఊరేగింపులు కానీ, గెలిచిన తర్వాత వాళ్ళ యొక్క ఊరేగింపులు కానీ, ర్యాలీలు కానీ, ఇంకొక విధమైన కార్యక్రమాలు జరపడానికి లేదని చెప్పేసి అవి జూన్ 6 తర్వాతనే వారు ప్రత్యేకమైన పర్మిషన్ తీసుకొని అటువంటి కార్యక్రమాలు ఉంటే ముందే పర్మిషన్ తీసుకొని చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా ముందే ఎటువంటి బాణసంచా కాల్చడం కానీ, అంటే ఎగ్జిట్ పోల్ బేసిస్ కొని, లేకపోతే కౌంటింగ్ బేసిస్ కొని బిగినింగ్ నుంచి బాణసంచా తయారు చేసే స్టోరేజ్, మన స్టోరేజ్ ఉన్న యూనిట్లు కూడా నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇచ్చారు. వాళ్ళు ఎవరు కూడా సేల్ చేయడానికి లేదు, వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ జరగడానికి లేదు, వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు సేల్స్ అటువంటి జరగడానికి, ట్రాన్స్పోర్ట్ చేయడానికి లేదు. వాళ్ళన్నీ అవన్నీ కూడా చేస్తే కానీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడదని చెప్పేసి వాళ్ళందరూ కూడా నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. కాబట్టి బాణాసంచా కాల్చడం, ర్యాలీ జరపడం ఇటువంటివి కూడా అన్నీ కూడా టెంపరీగా నిషేధించారు. అవన్నీ కూడా జూన్ 6 తర్వాత చేసుకోవడానికి అవకాశం, అది కూడా విత్ పర్మిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి నాయకులు కానీ, వారి యొక్క ఫాలోవర్స్ కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా అర్థం చేసుకొని శాంతి భద్రతలు కాపాడడంలో.